దేవుని వాక్యం చదువుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము పవిత్ర వచనములు పదహారవ వచనము నుండి ఇరవయో వచనం వరకు చదువుకుందాం. యేసు ఆజ్ఞానుసారము పదకొండుగురు శిష్యులు గలిలయలోని పర్వతమునకు వెళ్ళిరి. అప్పుడు వారు ఆయనను దర్శించి ఆరాధించిరి, కానీ కొందరు సందేహించిరి. యేసు వారి వద్దకు వచ్చి వారితో, ఇహపరములందు నాకు సర్వాధికారం ఇయ్యబడినది కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుడు, వారిని నా శిష్యులను చేయుడు. నేను మీకు ఆజ్ఞాపించినంతయు వారు ఆచరింప బోధింపుడు. ఇదిగో లోకాంతం వరకు సర్వదా నేను మీతో నుందును అని అభయమిచ్చెను. ఇది క్రీస్తు సువిశేషము. కనుక మీరు వెళ్ళి సకల జాతి జనులకు పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున జ్ఞానస్నానమొసగుడు అని శిష్యులకు ఆజ్ఞాపించెను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, ఈరోజు మనం ప్రత్యేకంగా ఈరోజు నుండి దివ్య సంస్కారాల గురించి ధ్యానించుకుందాం. దివ్య సంస్కారాలు మనకి ఎన్ని దివ్య సంస్కారాలు ఉన్నాయి? ఏడు దివ్య సంస్కారాలు. మొట్టమొదటిది జ్ఞానస్నానము, పాప సంకీర్తనము, దివ్య సప్రసాదము, భద్రమైన అభ్యంగము, జ్ఞాన వివాహము, గురు పట్టాభిషేకము, అవస్థాభ్యంగము. ఈరోజు ప్రత్యేకంగా మనము జ్ఞానస్నానం, మొట్టమొదటిది దివ్య సంస్కారంలో దివ్య సంస్కారాలన్నింటికీ పునాది అయినటువంటి జ్ఞానస్నానం గురించి మనం ధ్యానించుకుందాం. ఈ దివ్య సంస్కారంలో ముఖ్యమైనటువంటిది, పునాది వేసేటువంటిది ఈ జ్ఞానస్నానం.
పుట్టినటువంటి బిడ్డకి సహజంగా తల్లిదండ్రులు వారు నామకరణ చేస్తారు, అదేవిధంగా అక్షరాభ్యాసం చేస్తారు. ఏ మతంలో చూసినా, ఏ సాంప్రదాయంలో చూసినా మొట్టమొదటిగా పుట్టినటువంటి బిడ్డకు మొట్టమొదటిగా పేరు పెడతారు, నామస్మరణం. తరువాత అక్షరాభ్యాసం. బిడ్డ మంచిగా చదువుకోవాలి, తెలివితేటలు కలిగి ఉండాలి, జీవితంలో మంచిగా ఎదగాలి, ఒక మంచి జీవితం జీవించాలని ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏ మతంలో చూసినా, ఏ సాంప్రదాయంలో చూసినా, ఏ దేశంలో చూసినా చేసేటువంటి మొట్టమొదటి పనులు ఇవి. అయితే ఈ కథోలిక మన ప్రపంచంలో క్రీస్తు ప్రభుని విశ్వసించి క్రీస్తు ప్రభు యొక్క బాటలో నడిచేటువంటి వారు వారు చేసేటువంటి మొట్టమొదటి పని ఏమిటంటే మొట్టమొదటిగా జ్ఞానస్నానం ఇస్తారు. ఎందుకని జ్ఞానస్నానం ఇస్తారంటే, జ్ఞానస్నానం అనగా జన్మ పాపము నుండి ఇతర పాపము నుండి పోగొట్టేటువంటి దివ్య సంస్కారం. జన్మ పాపము నుండి, కర్మ పాపము నుండి, ఇతర పాపముల నుండి పుట్టినటువంటి బిడ్డకు ఆ కల్మషాన్ని తొలగించి శ్రీ సభలో సభ్యత్వాన్ని ప్రసాదించేటువంటి ఈ దివ్య సంస్కారం. క్రీస్తు ప్రభులో సంఘములో, కథోలిక సంఘములో, కథోలిక శ్రీ సభలో ఒక పవిత్రమైనటువంటి వ్యక్తిగా, ఎటువంటి పాపము లేనటువంటి పాపరహితోద్భవిగా తీర్చిదిద్దడానికి క్రైస్తవులమైనటువంటి మనము నమ్మేటువంటి ఈ దివ్య సంస్కారం. ఈ దివ్య సంస్కారాన్ని ముఖ్యంగా ఆత్మకు అంటుకొనినటువంటి జన్మ పాపం అనేటువంటి మాలిన్యాన్ని తొలగించుటకు బాప్తిస్వం ద్వారా పాప మాలిన్యాన్ని కడిగి వేసుకుంటాం. పుట్టినటువంటి బిడ్డ ప్రతి ఒక్కరూ ఈ జన్మ పాపాన్ని, ఈ మాలిన్యాన్ని కట్టుకుంటాం. ఎందుకంటే మనకందరికీ తెలిసిన విధంగా ఆది ఆది తల్లిదండ్రులు చేసినటువంటి పాపం. అందుకనే కీర్తనకారుడు యాభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనంలో, యాభై ఒకటవ కీర్తన పదిహేనవ వచనం, ప్రభు
నీవు నా
నేను పుట్టినప్పటి నుండి పాపాత్ముడనే, నా తల్లి కడుపున పడినప్పటి నుండి కల్ముషము కల్మ కల్ముషంతోనే పుట్టాను. కీర్తనకారుడు చెప్తూ ఉన్నాడు, నేను పుట్టినప్పటి నుండి పాపాత్ముడనే, నా తల్లి గర్భమున పడినప్పటి నుండి నేను అటువంటి కల్మషంతో పుట్టి ఉన్నాను. మరి అటువంటి జన్మ పాపాన్ని తొలగించేటువంటిదే ఇక మనం చేసేటువంటి ఈ జ్ఞానస్నానం. మొట్టమొదటిగా తీసుకోవలసినటువంటి ఈ దివ్య సంస్కారం. చార్లెస్ రాజు ఫ్రాన్స్ దేశానికి పరిపాలించేటువంటి గొప్ప మహారాజు చార్లెస్ ఆయన పేరు. ఫ్రాన్స్ దేశాన్ని ఎన్నో సంవత్సరాలుగా ఆయన పరిపాలించేవాడు. ఆయన ఎక్కువగా తన జ్ఞానస్నాన దినాన్ని ఎక్కువగా కొనియాడేవాడు. సహజంగా మనమందరము పుట్టినరోజు చేసుకుంటాం. కానీ ఈ ఫ్రాన్సిస్ అనేటువంటి ఈ మహాచక్రవర్తి, ఫ్రాన్స్ దేశాన్ని పరిపాలించినటువంటి ఆయన తన జన్మదినాన్ని కాకుండా తన యొక్క జ్ఞానస్నాన దినాన్ని ఆయన కొనియాడేవాడు. ఎందుకని అడిగితే ఆయన చెప్తూ ఉండేవాడు, నేను పుట్టినప్పుడు నేను ఒక మనిషిగా పుట్టాను. నా జన్మదినం అనేటువంటిది ఒక మనిషిగా ఈ లోకానికి నేను జన్మించాను. కానీ ఈ జ్ఞానస్నానం అనేటువంటిది నేను పాపములో పుట్టినటువంటి నన్ను జన్మ పాపము నుండి కర్మ పాపము నుండి తొలగించి క్రీస్తు ప్రభులో భాగస్థునిగా, క్రీస్తు ప్రభు సిలువలో కొట్టబడి నా కొరకు మరణించినటువంటి ఆ రక్షణ మార్గములో సభ్యత్వాన్ని పొందటానికి నేను పొందినటువంటి ఈ జ్ఞానస్నానాన్ని నేను ప్రతి సంవత్సరం కొనియాడతాను అని ఎంతో ఉత్సాహంతో కనుల పండుగతో ఆయన కొనియాడేవాడు. అటువంటి ఉన్నతమైనటువంటిది ఈ దివ్య సంస్కారం జ్ఞానస్నానం. జ్ఞానస్నానం అంటే అది హీబ్రూ భాషలో బా బాస్టిజెయిన్ అనేటువంటి హీబ్రూ భాష నుండి తీసుకోబడినటువంటిది. దాని యొక్క అర్థము శుద్ధీకరించటం, కడగటం, ముంచటం. శుద్ధీకరించుకోవటం, పాపము నుండి పరిశుద్ధ పరిశు పరిశుద్ధులుగా చేసుకోవటం, పాపమాల్యము నుండి మనల్ని శుద్ధీకరించుకో శుద్ధీకరించుకునేటువంటిదే ఈ దివ్య సంస్కారం. అదేవిధంగా ఒక మనిషిని జ్ఞానస్నానం ద్వారా జ్ఞానిగా తయారు చేసేటువంటి సాంగ్యం. ఈ జ్ఞానస్నానం అనేది ఒక మనిషిని ఎప్పుడైతే నువ్వు జ్ఞానస్నానం తీసుకుంటావో నువ్వు జ్ఞానిగా మారుతూ ఉన్నావు.
దేవుని గురించి తెలుసుకోవటానికి, దేవుని కోసం నువ్వు ఆతృతతో పడటానికి, నీ కోరికలను నువ్వు ఆశయాలను దేవునిపై కేంద్రీకరించటానికి, ఏది మంచి, ఏది చెడు, ఏది దేవుని యొక్క మార్గము, ఏది దేవుని యొక్క కృప, ఏది దేవుని యొక్క సన్నిధిలో జీవించాలి అనేటువంటి జ్ఞానాన్ని ప్రసాదించేటువంటిదే ఈ దివ్య సంస్కారం. మరి మనమందరము జ్ఞానులమా? అందరూ జ్ఞానస్నానం తీసుకున్నాం కదా. మరి జ్ఞానస్నానం తీసుకున్నటువంటి మనమందరము జ్ఞానులుగా ఉండాలి. దేవునికి సంబంధించినటువంటి వారు, దేవుని యొక్క శ్రీ సభలో సభ్యత్వాన్ని పొందినటువంటి మనము వ్యక్తులము, రాచరిక గురుకులము, దైవ ప్రజలము, దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడినటువంటి మనము దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కార్యక్రమాన్ని, దేవుని యొక్క మహిమను చాటడానికి, దేవుని కోసం జీవించటానికి, దేవుని కోసం సాక్షిగా ఉండటానికి, దేవుని యొక్క మార్గంలో నడవటానికి, దేవుని యొక్క పవిత్రమైనటువంటి ఆ శక్తిని పొందటానికి మనలందరినీ తీర్చిదిద్దేటువంటిదే ఈ దివ్య సంస్కారం, జ్ఞానస్నానం. జ్ఞానిగా తయారు చేసేటువంటి ఈ సంస్కారం. అది ప్రభు మనకిచ్చేటువంటి ఈ గొప్ప వరం. మరి అటువంటి అనుగ్రహాలు పొందినటువంటి మనము దేవుని యొక్క బాటలో నడవటానికి, దేవుని చూపించినటువంటి ఈ యొక్క మార్గంలో మనం ఎంచుకోవటానికి ప్రయత్నించాలి. మరి దేవునిలో భాగస్థులమైనటువంటి మనము, దేవుని చేత ప్రత్యేకంగా ఎన్నుకోబడినటువంటి మనము మరి అటువంటి మార్గంలో నడుస్తున్నామా? దేవుని యొక్క చిత్తానుగుణంగా మనం జీవిస్తూ ఉన్నామా? దేవుని చూపించినటువంటి బాటలో ఒక జ్ఞానిగా మన యొక్క ఆధ్యాత్మికమైనటువంటి ప్రయాణము ఏ విధంగా ఉంది అని మనల్ని మనము పరీక్షించుకోవాలి. అటువంటి బాటలో నడు పునాది నుండి, ఆది నుండి నువ్వు పట్టి పుట్టినప్పుడు ఆరు నెలలకో రెండు తొమ్మిది నెలలకో సంవత్సరం లోపు నువ్వు దేవునిలో భాగస్థురాలివయ్యి ఈ దివ్య సంస్కారం ద్వారా నువ్వు దేవుని యొక్క బిడ్డల్లో భాగస్థులవుతున్నావు. అయితే ఈ జ్ఞానస్నానం సంస్కరణము అంటే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దివ్య సంస్కారములో మొట్టమొదటి సంస్కారము ఈ జ్ఞానస్నానం. మిగతా సంస్కారాలన్నిటికీ ఇది ఒక పునాది.
జ్ఞానస్నానం అనేది ఇది ఒక పునాది. మరి ఈ పునాది గట్టిగా లేకపోతే ఇల్లు గట్టిగా ఉంటుందా? ఉండదు. మనం దేవునిలో ఎదగాలి, దేవుని యొక్క అనుగ్రహాలు పొందాలి, దేవుని యొక్క కృపను మనము మనము జీవితంలో ఆస్వాదించాలి అని మనం అనుకుంటే ఈ మొట్టమొదటిగా తల్లిదండ్రుల యొక్క బాధ్యత ఏమిటంటే పుట్టినటువంటి బిడ్డకు ఈ యొక్క దివ్య సంస్కారాన్ని అందించాలి. అది తల్లిదండ్రుల యొక్క బాధ్యత. అదేవిధంగా పుట్టినప్పుడు బిడ్డను తీసుకొచ్చినప్పుడు గురువు సహజంగా ఎవరిని పిలుస్తారు? జ్ఞానస్నాన దివ్య సంస్కారాన్ని మీరు చాలాసార్లు చూశారు. సంఘంలో ఈ దివ్య సంస్కారాన్ని కొనియాడేటప్పుడు తల్లిదండ్రులని, జ్ఞాన తల్లిదండ్రుల్ని పిలుస్తారు. ఎందుకని పిలుస్తారు? ఎందుకని పిలుస్తారు? ఏమని ప్రశ్న వేస్తాడు గురువు? తల్లిదండ్రులారా, జ్ఞాన తల్లిదండ్రులారా, ఈ బిడ్డను ఈ పవిత్రమైనటువంటి జీవితంలో జీవించటానికి, క్రీస్తు ప్రభు యొక్క బాటలో నడవటానికి, క్రీస్తు ప్రభు యొక్క సభ్యత్వాన్ని పొందినటువంటి ఈ బిడ్డ ఎల్లప్పుడూ క్రీస్తు బాటలో నడవటానికి, క్రీస్తులాగా జీవించడానికి మీరు మీ వంతు సహాయం చేస్తారా? మీ వంతు మీ బాధ్యతను నెరవేరుస్తారా అన్నప్పుడు మనకు తెలుసో తెలియకో ఏమని చెప్తారు? తలూపేతాం. మరి మన బాధ్యత ఏమిటి? ఎంతమంది జ్ఞాన తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ? ఎంతమంది జ్ఞాన తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ? జ్ఞానస్నానం ఇచ్చినప్పుడు జ్ఞాన తల్లిదండ్రులుగా ఎవరు పిలువబడ్డారు? చేతులు పైకెత్తండి. మరి మీ బాధ్యత ఏమిటి? క్రిస్మస్ రోజు, వారి పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇంకితరమైనటువంటి ముఖ్యమైనటువంటి విషయాలలో మీరు ఏదో గిఫ్ట్స్ ఇవ్వటం, ఏదో పెద్దగా ఉండటం, మీరు అలా కొనసాగిస్తూ ఉన్నారు. కానీ మీ ముఖ్యమైనటువంటి బాధ్యత ఏమిటంటే, జ్ఞాన తల్లిదండ్రులైనటువంటి మీరు ఆ జ్ఞానస్నానం తీసుకున్నటువంటి బిడ్డకు జ్ఞాన తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు మీ బాధ్యత ఆ బిడ్డ జ్ఞానమందును, వివేకమందును, నడవడికందును, దేవుని అందును భయభక్తులు కలిగి జీవిస్తున్నాడా లేదా అని చూసేటువంటి బాధ్యత మీది. అటువంటి బాధ్యత నెరిగినటువంటి వారు మీరు. తల్లిదండ్రులు నలుగురు ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళకి అందరినీ చూసుకునేటువంటి అవకాశం ఉండదు. కానీ జ్ఞాన తల్లిదండ్రులైనటువంటి మీరు చూడాలి.
ఏదో ఆ రోజు జ్ఞానస్నానం రోజు గురువు అడిగినటువంటి ప్రశ్నలకు అన్నిటికీ తల ఊపినట్టు సరిపోదు. మీరు ఆ బిడ్డ దేవునిలో జీవిస్తూ ఉన్నాడా అని you need to oversee, చూడాలి. మీ బాధ్యత. వాడికి కావలసినటువంటి మంచి మంచి బైబుల్ బైబుల్ పుస్తకాలు కానివ్వండి, మంచి మంచి కథలు కానివ్వండి, దేవుని గురించి మీరు బోధించాలి. వాళ్ళకి సెల్ ఫోన్లు కొనియటం కాదు, మంచి మంచి బట్టలు కొనియటం కాదు, దేవునికి సంబంధించినటువంటి విషయాలను మీరు బిడ్డకు నేర్పించాలి. అది మీ బాధ్యత. జ్ఞాన తల్లిదండ్రుల యొక్క ముఖ్యమైనటువంటి బాధ్యత. తల్లిదండ్రులకి ఉంటుంది, ముఖ్యంగా జ్ఞాన తల్లిదండ్రులకి ఉండవలసినటువంటి బాధ్యత. ఇప్పటి నుండి ఎవరైనా సరే ఈ యొక్క అద్భుతమైనటువంటి బాధ్యతను స్వీకరించినప్పుడు మీరు శ్రద్ధతో ఆలకించండి, శ్రద్ధతో గమనించండి. మరి అటువంటి బాధ్యతను మీరు సక్రమంగా నెరవేరిస్తేనే తప్ప ఇటువంటి బాధ్యతను మీరు స్వీకరించండి. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, జ్ఞానస్నానం, ఈ దివ్య సంస్కారం అంటే ఏమిటి మనం అంటూ ఉన్నాం. జ్ఞానస్నానం అనేది దివ్య సంస్కారం. మరి దివ్య సంస్కారాలు అంటే ఏమిటంటే, పునీత థామస్ అక్వినస్ గారు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. దివ్య సంస్కారం అంటే గతమున దేవుడు సాధించిన రక్షణ సంస్కారం. దివ్య సంస్కారం అంటే గతమున దేవుడు సంపాదించినటువంటి రక్షణ సంస్కారం, వర్తమానములో సిద్ధిస్తున్న వారల సాక్ష్యం, భవిష్యత్తులో బహుకరించనున్న నిత్య జీవన వాగ్దానం, రక్షణ మార్గం. క్రీస్తు ప్రభు శిలువలో అంటగొట్టబడి మన అందరి కొరకు, సర్వమానవాళి కొరకు ఆయన రక్షణను ప్రసాదించాడు. ఎప్పుడైతే మనం జ్ఞానస్నానం తీసుకుంటామో క్రీస్తు ప్రభుతో సిలువలో మనం అంటగొట్టబడతాం. క్రీస్తుతో అంటబట్టబడినటువంటి మనము క్రీస్తు ప్రభు ఏ విధంగా అయితే ఉత్థానుడయ్యాడో, నిత్య జీవాన్ని ఆయన పొందాడో, పరలోక రాజ్యాన్ని మన అందరి కోసం ఆయన ప్రసాదిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం జ్ఞానస్నానం తీసుకుని జన్మ పాపాన్ని తొలగించబడి ఆయన యొక్క రక్షణ మార్గములో సభ్యులమవుతామనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. అటువంటి సభ్యత్వాన్ని ప్రసాదించేదే ఈ దివ్య సంస్కారం. దివ్య సంస్కారం అంటే ప్రభు చేసినటువంటి ఆ రక్షణ మార్గములో పాలు పంచుకునే చేసేదే ఈ దివ్య సంస్కారాలు.